నూట రెండో కీర్తన పదిహేడో వచనం నుండి చదవండి ఒకసారి.
ఆయన దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థన వైపు తిరిగియున్నాడు.
తిరిగి ఉన్నాడు.
యెహోవాను సేవించుటకై జనములను రాజ్యములను కూర్చబడినప్పుడు మనుష్యులు సియోనులో యెహోవా నామఘనతను, యెరూషలేములో ఆయన స్తోత్రమును ప్రచురించునట్లు చెరసాలలో ఉన్నవారి మూలుగులను వినుటకును,
అప్పుడు చెరసాలలో ఉన్నవారి మూలుగులు వినుటకును,
చావునకు విధింపబడిన వారిని విడిపించుటకును,
చావునకు విధింపబడిన వారిని విడిపించుటకును,
ఆయన తన ఉన్నతమైన
ఆయన తన ఉన్నతమైన పరిశుద్ధాలయము నుండి వంగి చూచిననియు
పరిశుద్ధాలయము నుండి వంగి చూచెననియు, ఆకాశము నుండి భూమిని దృష్టించెననియు వచ్చు తరము తెలుసుకొనున్నట్లుగా ఇది వ్రాయబడవలెను.
అనియు ఏమని రాయబడి ఉందంటే,
చెరసాలలో ఉన్నవారి మూల్గులను వినుటకును,
చెరసాలలో ఉన్నవారి మూలుగులు వినుటకు, చావునకు బంధింపబడిన వారిని, విధించబడిన వారిని విడిపించుటకు.
చావునకు విడిపించుట
చెరసాల అంటే జైలని కాదండి, ఒక ఇరుక్కుపోయిన అనుభవం. చెరసాలలో ఉన్న మూలుగు అంటే కొంతమంది పాప బంధకములలో, శాప బంధకములలో కొన్ని కొన్ని ఇరుక్కుపోయి మూలుగుతూ ఉంటారు. అయ్యో అమ్మా అబ్బా అని మూలుగుతూ ఉంటారు. మనం అనుకుంటాం, మనం ఎన్ని పోరాటాలు ఫేస్ చేస్తూ అమ్మా అయ్యా ఏసయ్యా ఏంటయ్యా అంటూ ఉంటాం చూసారా. ఎన్నో రీతులుగా మూలుగు. కొన్నిసార్లు జ్వరం ఎక్కువ ఏం చెప్పలేక ఇట్లా చెరలోనున్న వారి మూలుగు, చావునకు విధింపబడిన వారి యొక్క పరిస్థితిని చూసి వంగి చూసి వింటున్న దేవుడట విడిపించటం. అందుకని చూడండి, ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తులో ఉండి కఠినమైనటువంటి దాసత్వంలో ఉన్నారు. వాళ్ళు విపరీతమైనటువంటి నానా ఇద యాతన పడుతున్నారు. అక్కడ ఒక మాటనే రాయబడి ఉంటుంది, నిర్గమకాండం చూడండి ఇరవై మూడో వచనం. అనేక దినములు జరిగిన మీదట ఐగుప్తు రాజు చనిపోయిన ఇశ్రాయేలీయులు తమ చేయిచున్న వెట్టి వెట్టి పనులను బట్టి నిట్టూర్పులు విడుచు మొర్ర పెట్టుచుండగా తమ వెట్టి పనులను బట్టి వారు పెట్టిన మొర దేవుని యొద్దకి చేరెను.
వెట్టి పనులు బట్టి నిట్టూర్పులు విడుచుచు చేరెను.
కాగా దేవుడు వారి మూలుగులను విని, వినే దేవుడమ్మా.
దేవ్
ఈరోజు మీ స్థితి ఎట్లుంది అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు చూడండి, విధింపబడిన వారు చావుకు దగ్గర కొంతమంది బెడ్ రిడన్ అయిపోయి మంచాల మీద ఉండి మూలుగుతూ ఉంటారు. ఇక వాళ్ళకి ఏమీ ఓపిక ఉండదు. మూలిగే నొప్పి, బాధ, గాయము, చెయ్యని దానికి అవమానాలు, కక్షతో కూడిన సాధింపులు, మానసిక ఒత్తిళ్ళు. ఒకరు బాధపడుతుంటే ఎంజాయ్ చేసినప్పుడు మూలుగులు. ఎందుకంటే ఇశ్రాయేలులు మూలుగుతున్నారట.
ఫరో పెడుతున్న బాధకి, ఆయన పెడుతున్న వెట్టి చాకరీకి వారు మొర్ర పెడుతున్నారు. మొర్రతో పాటు మూలుగు, అబ్బా అయ్యా ఏసయ్యా. వాళ్ళ బాధ తట్టుకోలేకపోయి మూలుగుతున్నారండి. మూలిగి ముసలోళ్ళు, పెద్దోళ్ళు, వృద్ధులు అందరూ వాళ్ళు మూలుగు విన్నాడట దేవుడు. నీ మూలుగు వినటానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. నువ్వు అనుకుంటున్నావా నా పుట్టింటోళ్ళకి తెలియదు, నా అత్త ఇంటి వారికి తెలియదు, నా కుటుంబ సభ్యులకు తెలియదు, నా బంధువులకు తెలియదు, నా స్నేహితులకు తెలియదు, నా ఫ్రెండ్స్కి తెలియదు. కానీ నువ్వు నువ్వు చూస్తున్న నిన్ను చూస్తున్న దేవుడు నీ మూలుగుని ఆయన గుర్తు పెట్టుకుని కార్యం చేయబోతున్నాడు కదండి. చావునకు విధింపబడిన వారిని చావునకట, చావుకి విధించబడ్డారట కొంతమంది. ఇక చావడానికి రెడీగా ఉంది వాళ్ళ స్థితి. చచ్చిపోయేటోళ్ళ పరిస్థితి ఎట్లుంటుందండి, ఇక రేపో మాపో అన్నట్టు, అంతేనా? చెరసాలలో ఉన్న వారి మూలుగులు వినుటకును చావునకు విడిపించుటకు.
చావునకు విధింపబడిన వారిని విడిపించుటకును.
విధింపబడ్డావా? చావంటే ఆత్మికంగా చచ్చిపోయావా, మానసికంగా చచ్చిపోయావా, శారీరకంగా చచ్చిపోయావా? నా బ్రతికింతే, నా జీవితం ఇంతే, కొంతమంది నా రాత ఇంతే, నా జీవితాలు ఇంతే, ఈ జీవితానికి సుఖం లేదిక, ఈ బ్రతుకంతా మారని అనుకుంటున్నావా? లేదండి, నిన్ను విడిపించటానికి ప్రభు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. చావునకు విధింపబడినటువంటి వ్యాధితో ఉన్నావేమో, ఈ వ్యాధి మరణమే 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 వైద్యులు చెప్తున్నారు. నిజమే. ఈ సమస్య ఇక ఇది ఇంత కూరుకుపోయావు అప్పుల్లో, ఇక నీకు బ్రతుకు లేదు, చచ్చిపోతేనే ఏ అప్పులు ఎక్కడిది, ఈ సమస్య ఎక్కడ, నా బ్రతికేంటని విధింపబడిన అనుభవం. నీ మీద పడిన నిందలు, అవమానాలు, పోరాటాలు అన్నీ మీద పడ్డాయి, ఒకటి వెనక ఒకటి. విధించబడ్డావట్లా, బంధించబడ్డావట్లా. కానీ నీకు ఆ టైంలో ప్రార్థన చేసే శక్తి కూడా లేదు. కానీ నువ్వు బాత్రూంలో పోయి మూలిగిన వింటాడు ఆయన, అయ్యా అని అన్న వింటాడు ఆయన. కానీ నువ్వు లోపట నుండి వస్తుంది కదా మూలిగ, ఎక్కడి నుండి వస్తుందండి? జ్వరం వచ్చిన వాళ్ళు, బాగాలేని వాళ్ళు, అమ్మా అంటూ ఉంటారు కదా, అబ్బా అది చూడలేకపోతున్నానండి అంటాం మనం చూసే. ఎవరైనా పేషెంట్ దగ్గర ఇక్కడ పోయి వాళ్ళు మూలుగు చూసి పారిపోయి వచ్చేస్తాం, చూడలేము. మనమే మనుషులు, మనమే చూడలేకపోతున్నాం. కానీ ఆ మూలుగు విన్న దేవుడు విడిపించుటకు సిద్ధంగా ఉన్నాడట ఆయన.
అందుకని అంటాడు, ఇశ్రాయేలులు మూలుగును విని ఉన్నాను. వాళ్ళు వెట్టి పనులు చేస్తూ వారు బాధపడుతూ, అయ్యా గంపెత్తలేకపోతున్నా, అయ్యా ఇది మొయ్యలేకపోతున్నా, అయ్యా ఈ పని చేయలేకపోతున్నా, అయ్యా నా వల్ల అయితే లేదు, అయ్యో నేను చచ్చిపోతున్నా, నాకు ఓపిక లేదు, నాకు బలం లేదు అని వాళ్ళు మూలుక్కుంటూ మూతు ఎట్లా మాట్లాడుకుంటూ బాధపడుకుంటూ వాళ్ళు చేస్తున్న దాన్ని దేవుడు చూసి అభిషక్తుడైన మోషేని లేపాడు వాళ్ళ కోసం. దేవుడు నీ కొరకు దేవుడు ఏదో చేయబోతున్నాడు, నీ కొరకు దేవుడు ఏదో చేయబోతున్నాడు. ఐగుప్తు ఇంటిలో, ఫరో ఇంటిలో పెరిగిన మోషే చూడండి, వీళ్ళ మూలుగు విన్న దేవుడు శత్రువు ఇంటి నుండే విడిపించేవాడిని దేవుడు లేపాడు. దేన్ని బట్టి మూలుగుతున్నావో, ఎవరిని బట్టి మూలుగుతున్నావో అక్కడ నుంచే దేవుడు నీకు సహాయం అందించబోతున్నాడట. అన్ఎక్స్పెక్టెడ్గా మనకి సహాయం, అసలు అనుకోని వారి ద్వారా సహాయం, అనుకోని యొక్క ద్వారాలు. ఎంత గొప్ప దేవుడు అండి మన దేవుడు, ఎంత మంచి దేవుడు ఆయన. ఎందుకంటే దిక్కులేని వారి ప్రార్థన వింటాడట కదా. పదిహేడవ వచనం, దిక్కులేని దరిద్రుల ప్రార్థన అమ్మా నిరాకరింపక.
దరిద్రుల ప్రార్థన నిరాకరింపక
ఎంత మంచి దేవుడు అండి. దిక్కు లేదయ్యా మాకు సాయం చేయండి, ఆ పోపో అంటారు మనుషులు. నీకెవరు లేరు కదా అని ఆడుకునేవారు ఉంటారు. నీ జీవితాన్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడేవారు ఉంటారు. భయపెట్టాలని, భయక్రాంతులు చేయాలని కొన్ని థ్రెటనింగ్ మాటలు కూడా నిన్ను బాధ పెట్టేవారు ఉంటారు. ఎవరు ఉండరు వాళ్ళకి చూసుకుందాం అనే వాళ్ళు ఉంటారు. కానీ నీకు ఎవరు దిక్కు లేకపోవచ్చు, కానీ నీ దేవుడే దిక్కు నీకు. అందుకే మీకు మీకు అభ్యాసం చేస్తున్నా, దిక్కులేని వారి యొక్క ప్రార్థన నిరాకరింపక, అందరు చెప్పండి, నిరాకరణ, నిరాకరింపక
వారి ప్రార్థన వైపు తిరిగి ఉన్నాడు.
వైపు తిరిగి ఉన్నాడు దేవుడు నీ వైపు. దేవునికి మహిమ కలుగును గాక. రాజులు నీ పక్షంలో లేకపోవచ్చు, అధికార జనాంగం నీ పక్షం లేకపోవచ్చు, చక్రవర్తి అయిన దేవుడు నీ పక్షమై ఉన్నాడు. అందుకే నువ్వు చెప్పాలా, ఎవరైనా నిన్ను బెదిరిస్తే, బాధ పెడితే మీరందరికీ మీకు అందరూ ఉండొచ్చు, మీరు నన్ను ఏం చేయడానికైనా ప్రయత్నం చేయొచ్చు, కానీ ఈ రోజు వరకు నా దేవుడే నా దిక్కు, ఇప్పుడు కూడా నా దేవుడే నా దిక్కు. దరిద్రుల యొక్క ప్రార్థనలు, దిక్కులేని వారి యొక్క ప్రార్థనలు, పేదవారి యొక్క ప్రార్థనలు, అంతేకాక బంధించబడిన వారి ప్రార్థనలు నిరాకరించే దేవుడు కాదు ఆయన. వారి ప్రార్థన మీదనే మనసు పెట్టే దేవుడట.
నీ తట్టు తిరిగే దేవుడు, నీ వైపు చూసే దేవుడు. అందుకని మీరు కూడా తెలుసుకోవాలా, ఎప్పుడు కూడా ఏదైనా ఆశ్రయము దుర్గము దేవుడై ఉండాలి. ఆమేన్. మనకి విరోధంగా ఏ పరిస్థితులు వచ్చినా మన పక్షంగా యుద్ధం చేసేది మన దేవుడే, మనుషులు కాదు, లోకము కాదు. కొన్నిసార్లు అందరూ మనల్ని వదిలిపెట్టిపోతారు. మన కష్టాల్లో మన బాధల్లో రారు. ఎవరు మనకు సాయం చేయాలని కూడా కూడుకోరు. కానీ నువ్వు చేయాల్సిన ప్రాముఖ్యమైంది నీ దేవుని తట్టు చూడాలి. నువ్వు ఈరోజు నువ్వు పేద వ్యక్తివా? బాధపడకు. దీనస్థితిలో ఉన్నావా? బాధపడకు. దరిద్రత స్థితిలో ఉన్నావా? బాధపడకు. ఏ స్థితి నుండైనా ఆయన తట్టు చూడు. ఆత్మీయ దరిద్రతలు ఉన్నావా? ఆయన తట్టు చూడు. ఒకవేళ నీ నీ మీద ఎవరైనా వ్యతిరేకంగా చేస్తున్నారా? భయపడకు, దేవుని తట్టు చూడు. ఎందుకు అంటే న్యాయము జరిగించే దేవుడు మన దేవుడు, అన్యాయం చేయడు ఆయన. నువ్వు మూలుగుతుంటే హేపో అంటాడు ఆయన. ఆయన తెలుసు నీ వేదన, ఆయన తెలుసు నీ మీద పడే నింద, నువ్వు ఏడ్చే దుఃఖము, నువ్వు కార్చే కన్నీరు, నీ బాధ. ఈరోజు బకెట్ మోస్తూ మోస్తూ, అయ్యా అయ్యా మా అత్తగారి ఇంట్లో ఈ గొడ్డు చాకరీ చేయలేకపోతున్నాను అయ్యా, నా భర్త లేదా నా అత్తమామలు, నా బంధువులు, నా స్నేహితులు, అయ్యా నా ప్రియులు, ఈ ఆఫీసులో ఈ ఉద్యోగం చేయలేకపోతున్నాను అయ్యా, ఈ బాధ పడలేకపోతున్నా, ఈ శ్రమ, ఈ నిందలు, ఈ గాయాలు. ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నిన్ను లేవనెత్తుటకు దేవుడు సిద్ధంగా ఉన్నాడు. నీ గాయములన్నీ మానుపుటకు దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ఒళ్ళు అలిసిపోయిందట ఇశ్రాయేలు ప్రజలకి, మనసు కృంగిపోయిందట. మొరపెడుతున్నారు, మూలుగుతున్నారు, మొరపెడుతున్నారు, మూలుగుతున్నారు. నీ జీవితం మొరపెడుతున్నావు, మూలుగుతున్నావు, మొరపెడుతున్నావు, మూలుగుతున్నావు. అయితే నీకు విడుదల దొరికే సమయం వచ్చింది. అందుకని ప్రభు అంటున్నాడు, ఈరోజు మూలుగుతున్న నీ మూలుగులను చెవియొగ్గి వింటున్నా నేను, నీ కన్నీరు చూస్తున్నా, నీ వేదన చూస్తున్నా. కానీ ఈ రాత్రి మీ అందరికి శుభవార్త ఏంటంటే, ఎన్ని రీతిలుగా మూలిగావో బాధపడ్డావో దానికి రెట్టింపు ఫలాన్ని పొందబోతున్నావు. ఏ దిక్కు లేక దరిద్రతలో, పేదరికములో, చేతిలో రూపాయి లేక బాధపడుతున్నావా? కట్టవలసిన డబ్బు కట్టలేక కృంగిపోతున్నావా? చీకటి బంధకాలతో బంధించబడి ఉన్నావా? చెయ్యని తప్పులు, కేసులు, నేరాలు నీ మీద పడ్డాయా? తప్పుడు మనుషులు, తప్పుడు అభిప్రాయాలు నిన్ను పీడిస్తున్నాయా? లేకపోతే మనుషుల యొక్క నిరాదరణ, నిరాకరం నీ మీద పడుతుందా? ప్రభు అంటున్నాడు, నీ మొర, నీ కన్నీరు, నీ నిట్టూర్పు, నీ యొక్క
మూలుగులను వినుటకును, చావునకు విధింపబడిన వారిని విడిపించుటకును ఆయన
వినుటకును, విధింపబడిన వారిని విడిపించుటకును, వినుటకును విడిపించుటకును అట. పరిశుద్ధాలయం నుండి వంగి చూచెననియు.
వంగి చూచెననియు.
ఆమేన్.
ఎవరిని చూస్తున్నాడో తెలుసా? అందరిని చూడలే, నిన్ను చూస్తున్నాడు. అయ్యో నా బాధ ఎవరు చూడకపోయా అనుకోవద్దు. చూచేవాడు ఆయన, నీ మూలుగు వినేటోడు ఆయన, నీ చెర చూసేటోడు ఆయన, నీ గాయం చూసేటోడు ఆయన, నీ మీద నింద వేసి నిన్ను హేళన చేసేవారిని చూస్తున్నాడు ఆయన, నిన్ను బాధ పెట్టి వారు పెడుతున్న ప్రతి ప్లాన్ని చూస్తున్నాడు ఆయన, నీకు విత్ విరుద్ధంగా విత్తుతున్న విత్తనాలను చూస్తున్నాడు, నీకు వ్యతిరేకంగా ఏం చేయాలో అని చేస్తున్న వారిని చూస్తున్నాడు. నీ మూలుగు వింటున్నాడు, నీ ప్రార్థన వింటున్నాడు, నీ మొర వింటున్నాడు. అయితే నిన్ను విడిపించుటకు దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ఎంతమంది రాత్రి ప్రభువు నా పట్ల చేయబోతున్నాడని నమ్ముతున్నారండి? మూలుగులతో కూడిన ప్రార్థనలు చేయండి. అందరం లేచి నిలబడదాం, కళ్ళు మూసుకుందాం. Thank you ప్రభా. ఎంతమంది బిడ్డలు ఈ వేదన గుండా వెళ్తున్నారు, మా మూలుగు వినే దేవుడు అని నిరూపించుకో తండ్రి. అందరి పక్షంగా కార్యం చేయి. మూలుగులతో కూడిన ప్రార్థనకి ఏం జవాబు ఉంటుందో చూపించయ్యా. అద్భుతమైన కార్యం చేసి ఇక్కడికి వచ్చేవారు, లైవ్లో ఉన్నవారు అందరినీ మీరు సిద్ధపరచమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.